మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అబ్రహం వదులుకుంటే అతను వాగ్దానం చేయబడిన కుమారుడిని పొందేవాడా? హన్నా మౌనంగా ఉంటే సమూయేలు పుట్టేవాడా? అప్పుడు మీ ప్రార్థనలు వ్యర్థమవుతాయని మీరు ఎందుకు అనుకుంటున్నారు? హన్నా సంవత్సరాలుగా పిల్లలు లేకుండా ఉంది. ప్రజలు ఆమెను ఎగతాళి చేశారు మరియు ఆమె కూడా హృదయ విదారకంగా ఉంది. కానీ ఆమె వదులుకోలేదు. ప్రతి సంవత్సరం ఆమె ఆలయానికి వెళ్లి కన్నీళ్లతో ఏడుస్తూ దేవునికి ప్రార్థించేది. ఒకరోజు ఆమె ఇలా ప్రమాణం చేసింది: ప్రభువా, నువ్వు నాకు ఒక కొడుకును ఇస్తే నేను అతన్ని నీ సేవకు అంకితం చేస్తాను. అలాగే జరిగింది. దేవుడు ఆమె మాట విన్నాడు మరియు సమూయేలు జన్మించాడు. ఇశ్రాయేలు గొప్ప ప్రవక్త అయ్యాడు. ప్రభువైన యేసు మత్తయి 7వ అధ్యాయం 7 నుండి 11 వచనాలలో ఇలా అన్నాడు: అడగండి, మీకు ఇవ్వబడుతుంది; వెతకండి, మీకు దొరుకుతుంది; తట్టండి, మీకు తెరవబడుతుంది. ఎందుకంటే అడిగే ప్రతి ఒక్కరూ అందుకుంటారు, వెతుకుతున్నవాడు కనుగొంటాడు మరియు తట్టేవానికి తెరవబడుతుంది. మీలో ఏ వ్యక్తికి అతని కుమారుడు ఉంటే రొట్టె అడిగితే రాయి ఇస్తాడా? లేక చేప అడిగితే పామును ఇస్తాడా? మీరు చెడ్డవారైనా మీ పిల్లలకు మంచి బహుమతులు ఎలా ఇవ్వాలో తెలిస్తే మీ పరలోక తండ్రి అడుగువారికి ఎంతగా మంచి బహుమతులు ఇస్తాడు. పట్టుదలతో అడగడం, వెతకడం, తట్టడం ఎప్పుడూ వ్యర్థం కాదని ప్రభువైన యేసు మనకు బోధిస్తున్నాడు. హన్నా అడిగింది మరియు పొందింది. అబ్రహం వేచి ఉండి ఇస్సాకును స్వీకరించింది. శిష్యులు ప్రార్థనలో పట్టుదలతో ఉన్నారు మరియు పరిశుద్ధాత్మను పొందారు. దీని అర్థం దేవుడు మన ప్రతి మొరను వింటాడు. కాని తన స్వంత సమయంలో మరియు తన స్వంత మార్గంలో సమాధానం ఇస్తాడు. ఆలస్యం కావచ్చు, కానీ తిరస్కరణ ఉండదు. హన్నా ప్రార్థన వినబడితే, అబ్రాహాము విశ్వాసం ఫలించినట్లయితే, అప్పుడు మీ అడుగడం, వెతకడం మరియు తట్టడం కూడా వ్యర్థం కాదు. వదులుకోకండి. ఎందుకంటే మీ పరలోక తండ్రి మీకు ఉత్తమమైన దాన్ని ఇస్తాడు.